అందరికన్నా ముందు పుట్టినవాడు ఆయన పుట్టినవాడేమిటి ఉన్నవాడు ఆయన ఉన్న అన్నీ వెళ్ళిపోయిన తర్వాత అన్నీ తనలోకి తీసుకుని ఉండిపోయేవాడు ఆయన ఇంకా ఆయనకి వయస్సు ఏమిటి పైకి బాహ్యంలో శంకరుడు తన నింద తాను చేసుకుంటున్నాడు చిన్నారులలో ఉన్న చిన్నవాడందుమా ఏనాటి వాడకో ఎరుకలేదు ఆకారము నాతుడు భలే మెటి అందుమా ఆకారమెట్టిదో అరయరాదు పోనీ అంతెత్తుంటారండి చాలా బాగుంటారండి అందామా అసలు ఆయన ఆకారం ఏమిటో లోకంలో తెలిసినవాడు లేడు అరవై మూడు లీలామూర్తులు అరూపరూపి లింగస్వరూపం అంతటా నిండి నిబిడీకృతం అయిపోయినటువంటి వాడు ఏదైనా రూపం అసలు రూపం తెలియని వాడితో పెళ్ళి ఏంటమ్మా నీకు పైగా కులగోత్రములు రెండు అరయుదమందుమా తల్లిదండ్రులు ఎప్పుడు ధరణి లేరు కులంగోత్రం తెలుసుకోవాలా పెళ్ళంటే కులంగోత్రం తెలుసుకుందాం అంటే తల్లి తండ్రి ఏరి లోకంలో ఆయనకు పుట్టుకంటూ ఉంటే నువ్వు తల్లి తండ్రి పుట్టుకే ఉంటాయి ఆయనకి ఆయన మహానుభావుడు ఒక్కడే అటువంటి వాడికి పుట్టుక ఉంటుంది కాబట్టి పుట్టుక లేదు అటువంటి వాడు అమ్మ నీకెక్కడ దొరికాడు అతనితో పెళ్ళే ఉంటే నా మాట విను విడిచిపెట్టేసేయి బహుశ మాయచేత కపట మంత్రములను నిన్ను ఎట్లు ఇరిగించుకున్నాడో కాని తగినవాడు కాడు కాడు బహుశా నీ మీద మాయో మంత్రమో వేశాడు ఇల్లాల్ని చేసుకుందామని నా మాట విను వదిలిపెట్టే అన్నాడు అని ఊరుకోలేదు నిజమే సమయం పోని ప్రత్యక్షం అయిపోయాడు అనుకో ఆయన సొమ్మేం పోయింది పెళ్లి చేసుకోమంటే సంతోషంగా చేసేసుకుంటాడు కానీ రే పొద్దున్న మీ తండ్రి అంత ఐశ్వర్యవంతుడు మంచి పట్టుపట్టలు బంగారు పళ్ళెంలో పెట్టి కట్టుకోవో ఎల్లుడు అని ఇస్తాడు చీనాంబరంబులు చెలువప్ప కట్టడు మధుసేంధూరేంద్ర చర్మాంబు గానీ రక్తమోడిపోతున్నటువంటి ఏనుగు తోలు ఒకటి కట్టుకొని వస్తాడు పెళ్లిపేట్ల మీదకి బాగుంటుందా ఎంత సహ్యంగా ఉంటుంది చీనాంబరాలు తీసుకొచ్చి కట్టుకోవా అంటే కట్టుకోడు అది నిండగా కనపడుతుంది కానీ ఆయన భక్తికి ఎంత వశుడవుతాడన్నదానికి సంకేతం అంత ఉద్ధతి చేసి కాశీపట్టణంలో అల్లరి చేసినటువంటి గజాసురుణ్ణి త్రిశూలం మీద పక్కన పెట్టి ఆయన తపస్సు చేసుకుంటూ ఉండగా సామగాన మంత్రాల చేత పరమశివుణ్ణి స్తోత్రం చేస్తే పరవశించినటువంటి పరమశివుడు ఆయన కోరికని తీర్చడానికి వెంటనే ప్రసన్నుడై నువ్వు నా తోలు ఒలిచి ఎప్పుడూ కట్టుకుని ఉండాలి కృత్తివాసేశ్వరుడు అన్న పేరుతో కాశీపట్టణంలో శివలింగంగా ఉండాలి ఈ తోలు వాసన రాకూడదు దుర్గంధం ఉండకూడదు అంటే దుర్గంధం లేని తోలుగా మార్చి నెత్తురోడుతూ అప్పుడే నవనవలాడుతున్న ఏనుగు తోలుగా కట్టుకుంటుంటాడు బాహ్యం ఆంతరం ఏనుగు గజము జగము కొంచెం అక్షరాలు అటు ఇటు చేయండి జగ జాయతే గచ్చతే జగత్ వచ్చి వెళ్ళిపోయేది మాయ మాయని నేను లొంగదీయగలను తోలు తీసి కట్టుకోగలను మాయని నియంత్రించగలను వహించగలను నియంత్రించగలను నియమించగలను చెప్పగలిగినటువంటి పరాత్మరుడు ఆయనని చెప్పడానికి గుర్తు ఏనుగు తోలు కట్టుకోవడం తప్ప నాకున్నన్ని పంచెలు కూడా ఆయనకి లేక ఏనుగు తోలు కట్టుకున్నవాడు కాడ ఆయన కాబట్టి చీనాంబరంబులు కట్టడు చర్మంబు మదసింధురేంద్ర రత్న కంకణములు రమణుడై తొడగడు పనిలోక రాజ కంకణము కాని అమ్మ రేపు పొద్దున మీ ఇద్దరికీ పెళ్ళయిందనుకో మీ నాన్నగారు రత్న కంకణాలు పట్టుకొచ్చి వేసుకోవాలంటే వేసుకోడు శంకరాచార్యుల వారు చెప్పారు పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూర్చుని ఉంటే పరమశివుడు ఎంత గొప్పవాడో స్తోత్రం చేస్తోంది సరస్వతీదేవి చేస్తుంటే ఎంతైనా ఇల్లాలు కదూ బేలతనం ముగ్ధాముహుర్విదదతి వదనే మురారీహి ప్రేమత్రప ప్రణిహితాని గతా గతాని అంటారు శంకర్లు ముగ్ధ ఆమె ఆమెకి సంతోషం భర్త గురించి చెప్తుంటే మా ఆయన కదా అని ఎవ్వరూ చూడకుండా సభలో ఇలా పమిట కొంగు పక్క నుంచి ఆయన చేయి పట్టుకుంది చేయి పట్టుకున్న కాసేపటికి అమ్మవారి కళ్ళల్లోంచి నవరసాలు చెప్పవలసి వచ్చింది శంకరాచార్యుల వారు శివే శృంగారార్ధ్ర శ్లోకంలో అన్నీ చెప్పచ్చు కానీ భయం చెప్పడం ఎలా కళ్ళల్లో ఆదిశక్తి అయిన అమ్మవారు భయపడిందంటే అసహ్యంగా ఉంటుంది ఎంత చమత్కారం చేశారంటే శివుడు చెయ్యిలా ఆవిడ పమిట కొంగు చాటు నుంచి మాయిని అని గొప్ప కొద్ది ఏదో చల్లగా పాకుతున్నట్టు అనిపించింది ఇలా చూసింది ఆయన చేతి మీద పిల్లపా ఒకటి వీడి చేతి మీదకి ఎక్కుతోంది అమ్మో అంది హరాహిభ్యో భీతా అన్నారు అమ్మ నీ కళ్ళల్లో భయం అప్పుడు కనపడింది కాబట్టి ఆయన ఒంటి నిండా పావులేసుకుంటాడు ఒంటి నిండా పావులేసుకోవడం అన్న మాటకు అసలు అర్థం వేరు ఆయన మృత్యుంజేయుడు లోకంలో అందరూ మృత్యువుకి భయపడతారు మృత్యువుకి మృత్యువు పరమశివుడు ఒక్కడే అందుకే కఠినాపస్మార సంవర్ధనం బుభృత్పజనం నమత్సరచిర కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వ గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకూరు అంటారు శంకరులు శివానందలహరిలో అటువంటి పరమశివుడు మృత్యువులకు మృత్యు అని చెప్పడం కాలమునకు కాలమని చెప్పడం పాములను మెడలో వేసుకోవడం అందుకని అమ్మాయిని పాములు వేసుకుంటాడమ్మా రేపు పొద్దున్న కంకణాలు పెట్టుకోమంటే పెట్టుకోడు చందనగంధంబు మద పంచ బాణ భస్మంబు కానీ రే పొద్దున్న మీ నాన్నగారు అంగరాగాలు తెచ్చి అంగరాగాలంటే ఏదో పౌడర్ డబ్బా తెచ్చి అక్కడ పెట్టి రాసుకోవాయి వస్తుందంటే రాసుకోడు గబగబా ముందు తన మూడవ కంటి మంటతో కాల్చేసిన మన్మధుడి తీసి ఒంటికి రాసుకుంటాడు బాగుంటుందా ఏమిటమ్మా ఆయనతో పెళ్ళి ఏమిటమ్మా అంటే కోరికలు లేనివాడు కోరికలు లేనివాడు అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా కోరిక పుట్టనివాడు కాడు కోరిక పుట్టడానికి అసలు తనది అన్నది లేకపోతే ఓ కోరిక తానన్నీ అయిపోయిన వాడికి కోరిక ఏమిటి నా కోటు లేదనుకోండరి పొందాలని కోరిక అసలు నాది కానిది నేను లేనిది ఒకటి లేకుండా అనుకోండి నేను పూర్ణుడనైపోతే ఇకన కోరిక ఎందుకుంటుంది అది శివతత్వం కాబట్టి ఆయన రేపు పొద్దున్న ఆ మన్మధుడి భస్మ పూసుకుంటాడమ్మా పూవులదండడు జానడే తురమడు తురమడో లేని రే వెలుగు కాని చక్కగా పూలదండ మెడలో ఉంచుకోవాలి గొంగలి పురుగు లేనిదైతే కానీ ఆ పూలదండ వేసుకోడు నా నాకుండలి నామకుటి నాస్రగ్వి అల్పభోగవాన్ నా హస్తాభరణో నాపి విద్యతే అని రామాయణం బాలకాండ చేతికి ఆభరణం లేకుండా మెళ్ళో పూలదండ లేకుండా పురుషుడు ఉండకూడదని సరే నిజానికి సంప్రదాయం అది నాస్రగ్వి దండ లేకుండా పురుషుడు ఉండకూడదు అని కానీ పరమశివుడికి దండ వేశారనుకోండి నాకెందుకు ఇవన్నీ అని ఓ రూపాయి పెట్టి ఖర్చు లేని రాత్రిపూట వెలిగే చంద్రుణ్ణి తెచ్చి పైన పెట్టుకుంటాడు ఎలా ఉంటుంది ఏమిటి ఇక్కడ వెలుగుతూ చంద్రవంకి ఇలా ఉంటే ఏం బాగుంటుందమ్మా ఏమిటి ఆయనతో నీకు పెళ్ళి ఏమిటి ఇవన్నీ అలా ఉంచు ఇవన్నీ ఇంట నుండాడుకులలో కాని ఎనయ్య సింహం ఎక్కడ కాని చిలువ చెప్ప సిగ్గయ్యేడిది వెర్రి ఎనగ శివుడే ఎప్పుడు వినవే చెప్పుమా అన్నాడు నాకు చెప్పడానికి సిగ్గుగా ఉందో విషయం ప్రపంచంలో వెర్రాడు ఎవరైనా ఉంటే శివుడు నేనలేదు బ్రహ్మచారి అంటూ ఒక మాట అన్నాడు ఇంటనుండనొల్లాడు ఉలుకులలో కానీ రేపు పొద్దున్న పెళ్ళయిందనుకో గృహప్రవేశం చేయించాలి అత్తవారి ఇంట్లో ఎక్కడికి తీసుకెడతాడో తెలుసా శ్మశానానికి తీసుకెడతాడు అక్కడ మీ కాపరం ఉంటావా ఏమిటమ్మా ఆయనతో పెళ్ళి ఆవిడే అడిగింది పార్వతీదేవి ఏమండి కైలాస పర్వతం మీద ఉంటాం అఖం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు మీరు ఎందుకంటే ఆ శ్మశానంలో ఉంటుంటారు కొంతమంది పని కట్టుకుని అదే పనిగా శివుడు శ్మశానవాసి అని అక్కర్లేని అన్నీ మొదలెడుతున్నారు కదా ఎందుకంటే ఆ శ్మశానంలో ఉంటారని అడిగింది అడిగితే ఆనాడు మహాభారతం అనుశాసనిక ప్రబంధంలో చెప్పాడు పార్వతి నేనేం ఉత్తినే చేతకాని వాడనయ్యి ఉండలేదు బ్రతికున్న నాళ్ళు అక్కడికి అక్కడికెడదాం ఇక్కడికెడదామని పని లేకపోయినా షికార్లు తిరిగి నేను ఇంతటి వాణ్ణి ఇంతటి వాణ్ణి గుండెల మీద చెయ్యేసుకుని ఇంత గర్వించి మా ఆవిడ మా పిల్లలు మా అన్నయ్య మా తమ్ముడు మా స్నేహితులు ఇంతమందిని చూపించినవాడు ప్రాణం పోయిన తర్వాత ఎండు కర్రల మీద పడుకోపెట్టి తాడుతో కట్టేసి ఒంటి మీద కేవలం అత్యంత చవకబారు వస్త్రం ఒకటి పెట్టి పాడి మీదకి తీసుకెళ్లేటప్పుడు ఆ బట్ట కూడా తీసేసి కట్టెల మీద పడుకోపెట్టి ఇంధనం పోసి కర్త వచ్చి అగ్నిహోత్రం వెలిగిస్తే తల దగ్గర నుంచి కాలుతూ వచ్చేసి తల బద్దలైపోయిన తర్వాత కాళ్ళు వరి నెత్తురు ముద్దల ముద్దలుగా పైకొస్తూ ఉంటే పెద్ద పట్టుకొని కాళ్ళు పైకెత్తి వెనక్కి పారేస్తే నా ఒళ్ళు నా ఒళ్ళు అనుకుని మురిసిపోయినవాడు కట్టెలలో కాలిపోతుంటే జీవుడు పైకి లేచి చీకటి పడుతోందని వచ్చిన వాళ్ళందరూ స్నానం చేసి వెళ్ళిపోతే ఒక్కడే ఉండిపోయానని బెంగ పెట్టుకుని గేడుస్తుంటే నేనున్నానని ఓదార్చడానికి ఉన్నానక్క నేను లేకపోతే చచ్చినవాడు చస్తాడు పార్వతి అందుకున్నానన్నాడు అది ఆయన ఔదార్యం చేత కాక అక్కడ ఉండలేదు అన్నవాడిని ఓదార్చకుండా ఉంటే తెలిసి వస్తుంది వాడికి అప్పుడు శివుడు శ్మశానవాచని విమర్శించడం ఏమిటో కాదు అసలు మీకు ఒక యథార్థం చెప్పాలంటే రెండే ఉంటాయి ఈ లోకంలో ఉంటే శ్మశానం ఉంది లేకపోతే మంగళప్రదత్తం ఉంది అంతే అసలు ఈ భూమండలమే పెద్ద శ్మశానము చచ్చిపోయాక శ్మశానానికి తీసుకెళ్ళారా శ్మశానానికి వెళ్ళాక చచ్చిపోయారా ఎవరైనా నాకు చెప్పండి శ్మశానానికి వెళ్ళి చచ్చిపోయిన వాడు లేడు ఇంట్లో చచ్చిపోయాడు హాస్పిటల్లో చచ్చిపోయాడు రోడ్డు మీద చచ్చిపోయాడు ఎక్కడ పడితే అక్కడే చచ్చిపోయాడు ఆఖరికి నేను ఇప్పుడు గట్టిగా మాట్లాడుతూ ఉంటే ఈ ధ్వని ప్రకంపనలకి సూక్ష్మాంగ జీవులు చచ్చిపోయాయి చచ్చిపోయినదంతా అమంగళత్వం కానీ చచ్చిపోయిన వాడిని బ్రహ్మాండంలో కలిపింది అమంగళత్వం అయింది అందుకని లోకము శ్మశానమనైనాను అసలు శ్మశానం అన్న మాట లేదని అన్నాను శివుడు శ్మశానవాసని నువ్వు గుండెలు బాదుకుని మాట్లాడడం ఏంటి అర్థం లేని విషయం తప్పు అటువంటి తప్పుడు ప్రచారాలు చేయకూడదు సనాతన ధర్మాన్ని పాడు చేయడం అది కాబట్టి పరమశివుడు అనుశాసనిక పరమంలో ఇటువంటి వాళ్ళు పుడతారని తెలిసే పార్వతీదేవి చెప్పించింది ఆయన నోటి వెంటే నేను అందుకుంటాను అక్కడ కాదు అక్కడ భూత ప్రేతములు ఉంటాయి అవి ఇళ్లల్లోకి చొరబడతాయి చొరబడమనుకుంటున్నారేమో ఉత్తిష్టంతో భూతపిశాచాహా అని ఎందుకంటున్నారు మరి పూజ చేసేటప్పుడు లేని వాటిని లేమంటారా ఇక్కడ ఉంటే కదా ఎవరినైనా అమ్మ మీరు లేవండి అంటాను ఎవరూ లేకుండా ఉత్తినే లేవండి అంటే నేను పిచ్చాడు అంటే ఉన్నాయి కదా భూత భూతపిశాచాలు అందుకే కదా ఉత్తిష్టంతో భూత భూతపిశాచాహ అంటున్నారు అవి ఇళ్లల్లోకి వెళ్ళి భగవత్కార్యాలు చెడగట్టకుండా నేను అక్కడ తాండవం చేస్తుంటే అవి చూస్తుంటాం కాబట్టి ఉదారుడు కానీ తనని తాను నింద చేసుకున్నాడు అది విచిత్రం ఇంట నుండనొల్లడుకులలో కాని ఎనయ సింహం ఎక్కడ ఎద్దు కానీ రే పొద్దున్నే ఎద్దుకండి ఆ ఎద్దు ఇదిగో నా సింహం ఉంది ఎక్కండి చక్కగా అంటే ఎక్కడ ఎద్దే ఎక్కుతాడు ఆయన ఎద్ది ఎక్కేది అమాయకుడు ఎక్కడో వృషభము దేనికి సంకేతం అంటే ధర్మానికి సంకేతం ఆయన ధర్మాన్ని ఇష్టపడతాడు ఆయన భక్తులకు ధర్మమునందు అనురక్తి కల్పిస్తాడు అటువంటి పరమశివ తత్వాన్ని మార్చి మాట్లాడాడు మాట్లాడి ఎందుకమ్మా ఆయనతో పెళ్ళే ఉంటమా విని విడిచిపెట్టు అని నేను చక్కగా చూడు ఎంత యవ్వనంలో ఉన్నానో నీకు తగినటువంటి వాణ్ణి కాబట్టి నన్ను తగిలి నీవు నా వెంట నేత్ర వనజ వనజనేత్ర నన్ను తగులుకుని నాతో వచ్చేయి వదిలేయి తపస్సు అన్నాడు విందవిడ వీడట బ్రహ్మచారియట వీనుల పెట్టగరాని మాటలే ఆడుచునున్నవాడు నమస్సివాజుండు ఆడగరాదు వీణి కపటాత్ముని వీపున వేసి ద్రొబ్బుడని ఉగ్రత పలికిన కాంతలందరున్ వీడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు శివనింద చేస్తున్నాడు ఎవరో నమశివాయ అన్న మాట తప్ప అనకూడదు వినకూడదు కాబట్టి వీడిని వీపు మీద నాలుగు వేయండి పండ్లు ఉడగ వేసి ద్రొబ్బుడని పళ్ళుడిపోయేట కొట్టి లాగా అగ్రబారైండి అనేటప్పటికీ అనేటప్పటికీ అందరూ వచ్చారు అప్పుడు పరమశివుడు సాక్షాత్కరించాడు మహాతల్లి స్తోత్రం చేసింది పూజించింది నిన్ను నా ఇల్లాలని చేసుకుంటున్నాను ఇల్లాల్ని చేసుకోవడం ఏమిటి ఆవిడెప్పుడు ఇల్లాలి దా వృషభవాహమాన్ని అధిరోహించు కైలాసానికి వెళ్ళిపోదాం అన్నాడు నేను ఆనంద అదేమన్నాడు దక్ష ప్రజాపతి కూతురుగా వచ్చినప్పుడు అలాగే వచ్చాను ఇప్పుడు అలా రాను పార్వతీ కళ్యాణంలో కన్యావరుణి చేసి నువ్వు మా నాన్నగారి ఇంటికి దూతల్ని పంపి నన్ను నీ భార్యగా చేసుకో ఆడపిల్ల ఉన్నవాడు ఫోటో జాతకం పట్టుకు తిరగకూడదు మగపిల్లాడు ఉన్నవాడు తిరగాలి మా అబ్బాయికి తగిన అమ్మాయి ఎక్కడుందండి అని అసలు మీరు కళ్యాణ ప్రకరణలో వివాహ ప్రకరణంలో మగపిల్లవాడు తండ్రి తిరుగుతాడు అంతేగాని ఆడపిల్ల తండ్రి తిరగడు కలియుగం అన్నీ తిరగబడిపోయి కాబట్టి నేను నువ్వు దూతల్ని పంపు అంది సరే అలాగే పంపుతానన్నాడు సప్తర్షుల్ని పిలిచాడు అరుంధతి దేవిని పిలిచాడు మీరు వెళ్ళండి పార్వతీదేవి యొక్క క్షేమవార్తని కనుక్కోండి నాకు తగిన ఇల్లాలు అని చెప్పి ఆవిడ్ని నా భార్యని చెయ్యండి అని చెప్పి అందరికీ చెప్పి అరుంధతి దేవిని మాత్రం ఒక్కదాన్ని పిలిచి ఒక మాట అన్నాడు ఈ లోకంలో ఒక పెద్ద పోకడొకటి ఉంది అరుంధతి వనిత కూతుల పిండ్లి చేయునడలం వాచాలకుల్ తల్లులేయని లోకంబులు పల్కుగా ఉన సతీని బద్రీచు ఇల్లాలితో వనరన్ కన్యకుకు వరండుతగు ఎలా విచారింపగాయని కార్యంబు ఘటింపగా పలుకుమి అంభోజ పత్రేక్షణ ఈ లోకంలో ఒక దిక్కుమాలిన అలవాటు ఉంది ఆడపిల్లని ఇచ్చేటటువంటి తల్లిదండ్రుల్లో తల్లి ఉందే ముందు పెళ్ళి కుదరగానే సంతోషిస్తుంది అబ్బా మన అదృష్టం అన్నట్టు అంటే ఇంకా తర్వాత ఏమండి వాళ్ళు అది పెట్టద్దు ఇది పెట్టద్దు ఆ పిల్లాడేమిటండి వాళ్ళ నాన్నగారు ఏమిటండి వాళ్ళ అమ్మ ఏమిటండి అని వాచాలకులు తల్లులే ఆడపిల్లల తల్లులే అక్కర్లేని కూడా వాళ్ళన్నీ తెస్తారు నేను క్షమింపబడదను వాచాలకుల్ తల్లులే అని లోకంబులు పలుకు కావునా శివుడు తన మీద పెట్టలేదు లోకంబులు పలుకుతుంటాయి అందుకు నేను ఈ వద్రీషు ఇల్లాలితో మేనకాదేవి దగ్గర జాగ్రత్తస్మా ఆయనకి ఎంత ఉంది ఎంతుంది ఇది అడుగుతుంది ఆయన తగినవాడేనమ్మా అని చెప్పి పెళ్లి కుదుర్చు తల్లి ఆ పిల్ల నాకు దక్కేట్టుగా చూడు అని బతిమాలుకుని పంపించాడు కాబట్టి వాళ్ళని పంపించాడు వాళ్ళు చూశారు వెనక్కి వచ్చారు మేనకాదేవి ఒప్పుకుంది హిమవంతుడు ఒప్పుకున్నాడు అంతా పూర్తి నీలాహిమేవి కంటను నీలాలుల కంట నీలము కంట నీల రుచి పోలు నంబుక నీలాల చెప్ప నీలగ్రీవా అన్నారు చాలా అందమైందయా నీకు తగిన ఇల్లాలన్నారు సంతోషించారు అన్నీ పూర్తయిపోయి అన్నీ పూర్తయిపోయిన తర్వాత దేవతలు వచ్చారు వచ్చి శివ ఒక చిన్న విజ్ఞాపన అన్నారు ఏమి చెప్పండి అన్నాడు అయ్యా మీరు కానీ పార్వతీదేవిని కళ్యాణం చేసుకుంటే త్రికరణ శుద్ధిగా మేనకా హిమవంతులు కన్యాదానం చేసేస్తే ఇక వాళ్ళకి రూపం ఉండదు మోక్షం వచ్చి మీలో కలిసిపోతారు హిమాలయ పర్వత ప్రాంతములు లేకపోతే తపో భూములు ఉండవు ఎవరు తపస్సు చేసుకోవడానికి అనువైన భూమి ఉండదు అందుకని వాళ్ళకి త్రికరణ శుద్ధి లేకుండా కన్యాదానం చేసేటట్టు మీ పెళ్ళి మీరు పాడు చేసుకోండి అన్నారు లోక కళ్యాణం అంటే లోకం కోసం ఔదార్యం అంటే పరమశివుడు తప్పకుండా వాళ్ళు త్రికరణ శుద్ధి లేని కన్యాదానం చేసేటట్టు నేను చేసుకో పరమశివుడి పక్కన రాని వాళ్ళెవరు బ్రహ్మగారు విష్ణువు లక్ష్మీదేవి సరస్వతీదేవి ఋషులు ప్రమదగణాలు దేవతలు అందరూ పరమశివుడి పనుకుని బయలుదేరారు భక్త కోటి అంతాను హిమవంతుడు ఆయన చుట్టాలకు ఆయన వేశాడు ఆయన చుట్టాలు ఎవరుంటారు అరుణాచలం వెంకటాచలం అంజనాద్రి నీలాద్రి గరుడాద్రి వీళ్ళకి వేస్తూ పుత్రమిత్ర సపరివారముగా రమ్మని వేశాడు పర్వతాలకి కూతుళ్ళు ఎవరు నదులు నదులకి భర్తలు ఎవరు సముద్రాలు అందుకని సముద్ర అల్లుళ్ళు కాబట్టి సముద్రాలు నదులు క్రూర మృగాలు సాధు మృగాలు పర్వతాలు పర్వతాల మీద ఉండే చెట్లు చేమలు శల ఏళ్ళు ఇన్ని వైల్దేరే ఇవన్నీ హిమాలయాలు కలిగిపోయాయి పరమశివుడు పనుపున అందరూ హిమాలయాలు కలిగిపోయారు వెళ్ళిపోయిన తర్వాత పెళ్లికి తెల్లవారుజామున బయలుదేరింది ఊరేగింపు ఎక్కడి నుంచి కైలాస పర్వతం దగ్గర నుంచి వస్తున్నారు గవాక్షంలో నిలబడింది మేనకాదేవి నారదుడితో కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నారు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనేనా మా అల్లుడంది కాదమ్మా సూర్యుడు దిక్పాలకుల్లో ఒకడు ఆమెనకొస్తున్నాడు ఎవరో బాబాయ్ నల్లగా ఉన్నాడు దున్నపోతు మీద ఆయన ఎవరైనా మీ అల్లుడు కాదు బెంగపెట్టుకోమధర్మరాజు గారు ఆమెనకాతలు అబ్బా చల్లగా ఎంత బాగున్నాడో ఎవరు చంద్రుడు మీ అల్లుడు కాడు ఈయనెవరోనయ్యో చాలా అందంగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు కాంతులీనుతున్నాడు బ్రహ్మగారు మీ మీ అల్లుడి దగ్గర పురోహితుడు మా పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన ఆయన మీ అల్లుడు కాదు ఓ అలాగా ఇతనెవరో నీలమేఘశ్యాముడు చాలా అందంగా ఉన్నాడు శాంతాకారం భుజగ చైనం పద్మనాభం సురేషం అమ్మ ఆయనకి మీ ఆయన మీ అల్లుడికి భేదం చెప్పకూడదు కానీ ప్రస్తుత మీ అల్లుడు కాడు ఆయన వెళ్ళిపోయాడు ప్రదోషవేళ అయిపోయింది రాడు వెడుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు మగ వారు అలా ఆఖరికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ భూతప్రేత పిశాచాలు ఉన్నాయి ప్రపదగణాలు ఉన్నాయి మధ్యలో దిగంబరంగా తాండవం చేస్తూ వస్తున్నాడు అడగలేదు మెనకాది ఆయన అని నారదుడే చెప్పాడు ఆయనే మీ అల్లుడమ్మ అని మెట్లు దిగిడిపాడు ఇక నేను కల్పించాను అనుకుంటున్నారేమో మీరు శివ మహాపురాణంలోంచి అన్వయించే నేను ఎన్నో గ్రంథాలను కలిపి చెప్తున్నాను ఇది చెప్పాడు కుమార సంభవం వీరభద్ర విజయం పార్వతీ కళ్యాణం స్కాంద పురాణం ఆ తర్వాత ఇప్పుడు చెప్పేటటువంటిది శివ మహాపురాణం ఇన్నింటిలోంచి కలుపుతున్నాను అందుకని మీకు ఒక చోట దొరికేది కాదు ఇన్ని పురాణాల్లోంచి కలిపి విహంగ వీక్షణంగా మాట్లాడుతున్నా పార్వతీ కళ్యాణం గురించి ఆ నారదుడు మెట్లు దిగి గడిపాడు ఈవిడ గబగబా మెట్లు దిగి తిన్నగా పార్వతీ దగ్గరికి వెళ్ళింది నిన్ను చంపినే చచ్చిపోతా వాడా దొరికాడు నీకు భర్త తపస్సు రేపు పొద్దున్న పెళ్లిపేట్ల మీద వచ్చి కూర్చుంటే కాళ్ళెలా కడగడం కన్యాదానం ఎలా చేయడం ఆడోళ్ళు ఏమిటే అని పెద్ద గొడవ మొదలెట్టి నానా అల్లరైంది నారదుడు వచ్చాడు బ్రహ్మగారు వచ్చారు విష్ణు వచ్చారు ఎంత చెప్తే మాత్రం ఆవిడ వింటుంది ఆవిడ వినలేదు వినకపోతే అప్పుడు చెప్పారు ఇంకొక్కసారి చూడు ఈసారి నచ్చకపోతే చెయ్యొద్దు అసలు నిజంగా మీ అల్లుడు ఎలా ఉంటాడో నువ్వు చూడు అంటే చూసింది కోటి సూర్య ప్రతీకా చంసబ్బాబ యవసుందరం విచిత్ర భూషణ భూషితం సుప్రసన్నం సులావణ్యం సుహాసం చ మనోహరం గౌరాభం జ్యుతి సంయుక్తం చంద్రరేఖ విభూషితం సూర్యేణ చిత్రితం మూధ్ని చంద్రదండ విరాజితం గంగా యమున వా విధత్తు స్మనుచామరే అంటూ ప పట్టు పుట్టాన్ని కట్టుకుని గంగా యమున ఇద్దరూ కూడా ఒకళ్ళు సూర్యేన చిత్రితం మూర్ధ్ని సూర్యుడేమో పైన గొడుగు పట్టుకుంటే చంద్రుడు పక్కన దండం పట్టుకుంటే గంగా యమున ఇద్దరూ వెనకాతల సేవిస్తుంటే మంచి ప్రసన్నంతో లావణ్యంతో అద్భుతమైనటువంటి రూపంతో అందాలకి అందంగా ఎంత సౌందర్య రాసియో అటువంటి మహామూర్తిగా పరమశివుడు నడిచేస్తున్నాడు చూసింది అబ్బా ఈయన మా అల్లుడు కన్యాదానం చేస్తానంది కానీ అలా కనబడితే ఎప్పుడైనా అలా కనపడడమా ఒక ప్రయోజనానికి కనపడ్డాడు ఒక ప్రయోజనం రైటే మళ్ళీ ఆ ప్రయోజనం అంటే త్రికరణ శుద్ధి లోపించింది హిమవంతుడితో వాదించి నమ్మి శివుడు ఇలా ఉంటాడని చేస్తున్నా ఆవిడికి ఎక్కడో మనసులో బెరుకుండిపోయింది అలా ఎందుకు కనపడ్డాడని త్రికరణ శుద్ధిగా కన్యాదానం చెయ్యలేదు ప్రపంచంలో తన కన్యాదానానికి తను త్రికరణ శుద్ధి లేకుండా చేసి తన పెళ్ళి పాడు చేసుకొని తలవంపులు తెచ్చుకొని అవమానాలు పడి పెళ్లి చేసుకొని తన భార్యకిచ్చిన మాట నిలబెట్టుకొని లోకాలకి తపో భూములు నిలిపినటువంటి ఉదారుడు పరమశివుడు ఒక్కడే అప్పుడు పార్వతీ కళ్యాణం జరిగింది మళ్ళీ ఆ పార్వతీ కళ్యాణంలో పెద్ద రగడ ప్రవరం చెప్పవలసి వచ్చింది ప్రమాదం చెప్పవలసి వస్తే ఈయనకి తండ్రి ఎవరు తాత ఎవరు బలానా వాళ్ళ మునిమనవాడు చెప్పాలి మనవాడు చెప్పాలి బలానా వాళ్ళ కొడుకు చెప్పాలి చెప్పాలంటే ఎవరిని అడిగితే ఇంటి బ్రహ్మగారు బ్రహ్మగారిని అడిగారు ఏం నీకు తెలుసా నాకేం తెలుసు పిల్లని పిల్లాన్ని ఎంచుకున్నది మీరు మీరు చెప్పాలన్నాడు ఎవరినడిగితే వాళ్ళు ఏమో మా ముందు ఉన్నాడు ఆయన మాకు తెలియదు అన్నారు నారదుడు వీణ వాయించుకుంటున్నాడు వెళ్ళి కోపం వచ్చి ఆ వీణ పట్టుకున్నారు బుద్ధుందా ఇప్పుడు కచేరీ ఏమిటో పక్క పిల్లాడి ప్రవర తెలియక ఏడుస్తుంటే అసలు ఆ పిల్లాడి ప్రవర ఏమైనా తెలుసు అప్పుడు నారదుడు నవ్వి అన్నాడు ఆయనకి ప్రవర ఏమిటి ఆది మధ్యాంతరహితుడు ఆయనకి ప్రవర ఉండదు అన్నాడు ఇప్పుడు ఏదో ప్రవర కల్పించాలి కదా ఏదో వెనకటికి ఒక విషయం చెప్తుంటారు పాలేరిని పెట్టుకోవాలని ఒక ఆయన పిలిచి కొన్నాడు నాలుగు రోజులు పని చేయబోయి పని చూసి పెట్టుకుంటాను అన్నాడు అన్నీ చూశాడు చాలా బాగా చేస్తున్నాడు నేను పెట్టుకుంటాను పనిలో నీ పేరు అన్నాడు పెరుమాళ్ళు అన్నాడు పెరుమాళ్ళు అన్న పేరుతో నాకు వద్దు ఎప్పుడన్నా నిన్ను తిట్టాల్సి వస్తే లేనిపోని పాపం వస్తుంది నీకు వంద రూపాయలు ఇస్తాను మీ ఊరు వెళ్ళి పేరు మార్చుకుని మళ్ళీ రా అన్నాడు ఓ వచ్చాడు మార్చుకున్నావా మార్చుకున్నాను ఏం పెట్టుకున్నావు పెద్ద పెరుమాళ్ళు అని అలా పరమశివుడికి ప్రవర చెప్పమంటే ఏం చెప్తారు అందుకు నిర్గుణ నిరంజన నిరాఖ్యాత నిరామయ నిర్వికల్ప పంచాయుషేయ ప్రవరాన్విత పరమశివగోత్ర పరమశివశర్మణో నప్ే అన్నారు అని విశ్వేశ్వర శర్మణ పౌత్రాయ సుందర శివశర్మణ పుత్రాయ అని విశ్వనాథశర్మణే వరాయ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకాయ తత్వమద్వస్వరూపాయ సకల భక్తార్తి భంజనాయ కైలాసపర నివాసాయ విశ్వేశ్వర శర్మణే వరాయ అని ఆఖరికి ఆయనకు పరమశివుడి పౌత్రుడు ఆయన పేర్లే మార్చి కొంచెం కొన్ని పేర్లు ముత్తాత చేశారు కొన్ని పేర్లు తండ్రి చేసి ఆయన్నే పెళ్లి కొడుకుని చేశారు చేసి అమ్మవారి దగ్గరికి వచ్చేసేపటికి కాశ్యపావత్సార నై ధృతత్రయా ఋషీయప్రపరాన్విత కాశ్యపస గోత్రస్యా కాశ్యపసోత్రంలో పుట్టినటువంటి అమ్మవారు అని చెప్పి ఆ అమ్మవారికి మొట్టమొదటి ఎవరి యొక్క మునిమనవరాలు అంటే ఆమె కోలాహల శర్మణ శర్మణో నప్త్రి కోలాహల పర్వతం అనేటటువంటి దానికి ఆమె మునిమనవరాలు అలాగే త్రికూటాచల పర్వతం అలాగే హిమవత్పర్వతం హిమవంతుని యొక్క పుత్రి తత్వమర్ధస్వరూపిణి మహాలక్ష్మీరూపిణీం కన్యాం అని చెప్పి పార్వతీదేవిని కన్యాదానం చేయించి పార్వతీ పరమేశ్వర కళ్యాణాన్ని పూర్తి చేశారు ఈలోగా శ్రీ మహావిష్ణువు పరిగెత్తుకొచ్చి అయ్యో ఉపద్రవం స్వామి శంకర కంకణోరగపతి సంపూజ్య బృందారక కామధ్వంసక ఎల్లలోకములు మీ కళ్యాణము చూడస ప్రేమం చనుదించియుండుటను చేసి మహావ్రేగై భరంభోర్వక ఈ ధరణీ చక్రము కృంగే సమతం పొందించి రక్షింపవే అన్నాడు పర్వతాలు సముద్రాలు నదులు ఇన్నొచ్చేసాయి దేవతాగణాలు వచ్చేసాయి భూమి కుంగిపోతోంది మీ కళ్యాణానికి ఇంత మంది రావడంలో అటు బరువు తగ్గింది ఇటు బరువు ఎక్కువైంది అయ్యా ఈ భూమిని రక్షించండి అన్నారు వెంటనే అగస్త్య బ్రహ్మని పిలిచి మహానుభావా అగస్త్య నువ్వు ఒక్కడివే అంతటి శక్తివంతుడి నువ్వు దక్షిణ దేశానికి వెళ్ళిపో వెళ్ళిపోతే ఈ భూమండలం నిలబడుతుందని అగస్త్య అగస్త్యుణ్ణి దక్షిణ దేశానికి పంపించారు అక్కడతో భూమి సమత్వాన్ని పొందింది పార్వతీ పరమేశ్వరుల యొక్క కళ్యాణం పూర్తయింది ఆ తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని కళ్యాణ వేదిక మీద ఎవరు చూస్తారో అక్షతలు మనం పోసుకున్నాం అనుకోండి యజ్ఞోమే సమర్థ్యం యజ్ఞో శ్రీయోమే కామ సమృద్ధ్యం అని అడుగుతాం నాకు ఐశ్వర్యము కలుగుగాక సంతానము కలుగుగాక అలాగే యజ్ఞములు చేసేటటువంటి అధికారము కలుగుగాక నాకు అటువంటి అదృష్టము కలుగుగాక అని పార్వతీ పరమేశ్వరులు కళ్యాణం చేసుకున్నప్పుడు ఒండ్రుల యొక్క శిరస్సుల మీద పోసుకున్నటువంటి శ్వేతాక్షతల్ని ప్రసాదం